చేశాడంటే ఎంపీకి కానీ ఆ పార్టీకి కానీ బాధ్యత ఉండదండి. అసలు ఏం చెక్ చేసుకోరా వీళ్ళు? ఫైనాన్స్ మేనేజర్లు, ఆఫీస్ మేనేజర్లు లేదా పిఏ చేశాడు అని ఒక్క దెబ్బతో ఒక్క మాటతో అంత తుడిచిపెట్టిపోతుందా? నిరుద్యోగుల నుంచి మోసం జరిగింది అని అప్పుడు వస్తే అది అలాగే పోయింది. ఇప్పుడు ఇదేమో ఇంకా కొంచెం పెద్ద మొత్తం సైబర్ మోసం అంటున్నారు. నా ఉద్దేశం వీటి మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతి విషయంలో ఉదాహరణ కిరణ్ రాయల్ లాంటివి వచ్చినప్పుడు అప్పుడు ఆయన చాలా వెంటనే చర్య, తర్వాత చర్యలు ఏం పెద్దగా లేవనుకోండి, ఉండాలనుకుంటే నేను నేను ఎవరిని మళ్ళీ కిరణ్ రాయల్ అసలే మీడియా మనిషి, మీడియాతో ఉండే మనిషి, నేను ఎవరిని అనడం లేదు. కానీ అదే స్కేల్ ఇప్పుడు కూడా మొన్న మీరు చేసిన హెచ్చరికలు ప్రక్షాళనలు ఇవన్నీ నిజమైతే క్రమశిక్షణ కమిటీ అజయ్ కుమార్ అజయ్ కదా, వాళ్ళు దీన్ని తప్పకుండా దృష్టిలోకి తీసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. లేకపోతే మటుకు ఏది చేసినా చెల్లు చలామణి అయిపోతుంది. అంటే అంతకుముందు కూడా కొన్ని ఇంతవరకు తేలనివి కొన్ని అలాగే ఉన్నాయి. ప్రారంభించిన కొన్ని వివాదాలు, దర్యాప్తులు అన్నీ అర్ధంతరంగా ఆగిపోయినాయి. ఏది లాజికల్ ఎందుకు రావడం లేదు. సో ఇది ఆర్థికమైన వివాదం నేను చెప్పింది. ఇంకా రెండోది రాజకీయ వివాదం. బందర్ ప్రాంతంలోనే గిరి అనే ఒక, అదేనా ఉందా,
ఏదండి బందరు దాడి చేసిందేనా?
గిరి అనే ఒక వ్యాపారస్తుడు, చిన్న వ్యాపారి. అతను మొన్న పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన మాట్లాడిన సుగాలి ప్రీతి ఆ విషయం మీద అతను మీరు చెప్పింది ఉందా, అది పెట్టండి.
వేయండి.
క్షమించండి కార్యకర్తలందరూ, నేను పవన్ కళ్యాణ్ తప్పుగా మాట్లాడాను, కార్యకర్తలందరూ నన్ను క్షమించాలి. నేను మీ అందరికీ రెండు చేతులు ఇచ్చి సారీ చెబుతున్నాను, క్షమించండి. పవన్ కళ్యాణ్ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, క్షమించండి. కార్యకర్తలందరూ, నేను పవన్ కళ్యాణ్ తప్పుగా మాట్లాడాను, కార్యకర్తలందరూ నన్ను క్షమించాలి. నేను మీ అందరికీ రెండు చేతులు ఇచ్చి సారీ చెబుతున్నాను, క్షమించండి.
ఇప్పుడు అతను మాట్లాడాడు సుగాలి ప్రీతి విషయంలో తప్పుగా అన్నాడు. తప్పుగా మాట్లాడితే పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు చాలాసార్లు. నిన్న కూడా వాళ్ళు తెలంగాణ హైకోర్టు మొన్న కూడా చెప్తూ ఉంది. కానీ వెళ్ళి దాడి చేసి అతనితో ఇప్పుడు ఒక మనిషి అలా చేస్తున్నాడంటే ఖచ్చితంగా అతని చుట్టూ ఉన్నారు, చెప్పిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇలాంటివి దీని మీద సరే పేర్ని నాని ఆయన కూడా స్థానిక శాసనసభ్యుడు, మాజీ మంత్రి కాబట్టి మీరు ఇలా దౌర్జన్యం చేస్తారా ఈ పద్ధతిలో ఆయన తీవ్రంగా స్పందిస్తున్నాడు. వాళ్ళు అలా ఉంచుతారు యా.
ఇవి బయట వింటారా?
కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రజలకు చేస్తున్నటువంటి అంటే హామీలు నిలబెట్టుకోలేకపోవటం, ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి భారీ వాగ్దానాలు లేదా పెద్ద పెద్ద మాటలు వాళ్ళు అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఏం చేయట్లేదు, ఏం చేయ అనేది దాని మీద మీడియా అతను ప్రశ్న అడిగితే అతనేదో తిట్టాడంట, పవన్ కళ్యాణ్ని ఆడు వీడు అన్నాడంట.
ప్రసాద్ నా లైట్ తీయనా?
ఆ వీడియో మూడు రో నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం జరిగితే ఇవాళ ఒక వంద మంది రౌడీలు, గూండాలు, జనసేనలో తిరిగేటువంటి గూండాలు, జనసేన జెండా పెట్టుకుని జనసేన ముసుగులో రౌడీజాలు చేస్తున్నటువంటి కొంతమంది, ఒక వంద మంది రౌడీలు మోటార్ సైకిళ్ళు వేసుకుని పోలీసులు ఉండంగా పోలీసుల సమక్షంలో ఆ ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని విపరీతంగా హింసించి మోకాళ్ళ మీద నుంచోబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పు, నీ వెనకాల ఎవడున్నాడ్రా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొట్టి అతనితో అవమానకరంగా, అంటే ఒక రజక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇంట్లో ఆ ఊర్లో అదొక పెద్ద విలేజ్ పంచాయతీ, పెద్ద పంచాయతీ, సుమారుగా ఐదు వేల పైచిలకు ఉన్నటువంటి పంచాయతీలో ఏకైక రజక కుటుంబం, ఆర్ఎంపీ డాక్టర్. ఆ ఏకైక రజక కుటుంబంలో పుట్టినట్టు ఉన్నటువంటి ఆ ఒక్క కుటుంబం, భార్య భర్త కూతురు ఉంటారు ముగ్గురు ఆ ఇంట్లో. రాత్రిపూట వంద మంది వెళ్ళి బాగా తాగెళ్ళి ఆ ఇంటి మీద పడి బీభత్సం చేసి ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని కొట్టి ఆ ఇంట్లో భార్య పిల్లల్ని బెదిరించి
రైట్, ఓకే.
యా
పోలీసులు.
అందుకని ఇప్పుడు అనుమానాస్పదమైన ఆర్థిక విషయాలు అదొకటి, అవి తప్పకుండా వాళ్ళ పార్టీ ఆరోగ్యం కోసం కూడా సమీక్షించుకోవాలి. రెండోది, నిరుద్యోగులను మోసం చేయడంలో పిఏ అన్నటువంటివి అది అది కూడా అలా వెళ్ళిపోయింది తప్ప ఒక తీవ్రమైన చర్చకు ఇంకోటి దాని మీద జరగలేదు. ఇంకా మూడో విషయం, ఇది చూస్తే కనుక అతను తప్పుగా మాట్లాడుంటే తప్పకుండా చర్య తీసుకోవచ్చు, ప్రభుత్వం వాళ్ళదే, పోలీసులకు కూడా వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు, అది చేయొచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎన్నికలు మారిన ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారిన కొత్తలో ఇటువంటి ఘటనలు ఒకటి రెండు జరిగాయంటే ఆవేశంలో ఉంటారు అనేది. కానీ ఎక్కడైనా విమర్శ చేస్తే మేము వెంటనే వెళ్ళిపోయి వాళ్ళ మీద పడతాం. సరే, సోషల్ మీడియాలో ఒకప్పుడు పవన్ అనే పేరు ఎత్తితే వెంటనే విరుచుకుపడ్డం, జాగ్రత్త మీరు ఎట్టి పరిస్థితుల్లో పవన్ జోలికి రాకూడదని ఒక పర్మనెంట్ వార్నింగ్ టైప్లో అది నడుస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆయనే మరి వాళ్ళ పార్టీ వాళ్ళని సరైనటువంటి దీంట్లోకి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, విమర్శలు వస్తాయి, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకపోతే వేరు వేరు పార్టీలో ఉండే రాజకీయాలు ఎందుకు? ఒకవేళ బూతులు తిట్టాడు తప్పులు అంటే అది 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 వేరే విషయం కూడా. అదే కదా జగన్ హయాంలో డాక్టర్ సుధాకర్ తిట్టాడు అని అతని మీద పోలీసులు పంపించారని ఇట్లాంటి చర్చే కదా, అది నోరు జారిన వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ దాదాపు అవే పునరావృతం అవ్వటం అన్నది బొత్తిగా అభ్యంతరకరమైంది. అందులో వెనకబడిన తరగతులు వీళ్ళందరికీ చెందిన వాళ్ళు. మనం పిఠాపురంలో కూడా ఇలాంటి ఘటనలు ఒకటి రెండు చూసాము. ఒక దళిత యువకుడు అతను చనిపోవటం, దాని మీద ఏం స్పందన లేదు, చాలా విషయాలు మౌనంగా ఉండిపోతున్నాయి. సో ఈ వివాదాల మీద కానీ ఇలాంటి అవాంఛనీయమైన ఘటనల మీద కానీ మరి జనసేన నోరు విప్పాలి, వాళ్ళ పార్టీ ద్వారా చర్యలు తీసుకోవాలి. రెండోది, అసహన సంస్కృతి, విమర్శిస్తే సహించం అనేది ఎవరు ఎవరు చేసినా ఎవరి మీద చేసినా దీన్ని బొత్తిగా అనుమతించకూడదు.
విచారణ జరపడం చాలా అవసరం.
సార్, కలెక్టర్లకు చంద్రబాబు ఆదేశాలు, రాజకీయ కోణం, పొలిటికల్ గవర్నెన్స్.
కలెక్టర్ల సమావేశం రేపో ఎల్లుండో ఉంది. కలెక్టర్ల సమావేశం రెగ్యులర్గా జరిగేది ఒకటైతే, దానికంటే ముందు నిన్న పన్నెండు మంది ఐఏఎస్ ఆఫీసర్లను కలెక్టర్లుగా నియమించారు. అనేక బదిలీలు అవి కూడా చేశారు. మనం T T D chairman, I mean E O.